రేపే కార్తీక పౌర్ణమి. ఈ తప్పులు చేస్తే దరిద్రం అనుభవిస్తారు. ఈ పనులు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. రేపే కార్తీక పౌర్ణమి. ఈ తప్పులు చేస్తే దరిద్రం, ఈ పనులు చేస్తే అదృష్టం. కార్తీక పౌర్ణమి ఈ నెల నవంబర్ 5వ తేదీన వచ్చింది. కార్తీక మాసంలో ఈ రోజు చాలా పవిత్రమైనది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ కార్తీక పౌర్ణమి రోజున తెలియక కొన్ని తప్పులు చేస్తే మీ జీవితమంతా దరిద్రంలోనే ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ పౌర్ణమి రోజున చేసే కొన్ని పనుల వల్ల శివకేశవుల ఆశీర్వాదంతో అఖండ రాజయోగం కలుగుతుందట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు ఎలాంటి పనులు చేస్తే దురదృష్టం పడుతుంది, అలాగే ఎలాంటి పనులు చేస్తే అదృష్టం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకుండా వేకుజామునే నిద్ర లేవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు చన్నీటితో తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్లి శివాలయంలో 365 వత్తులను వెలిగించాలి. మీ కుటుంబమంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 మట్టి దీపాలు వెలిగించాలి. ఈ రోజు శివాలయంకి వెళితే కోటి జన్మల పుణ్యఫలితం వస్తుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి అంటేనే చంద్రునికి అత్యంత శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో సుమారు 7 గంటల నుండి 9 గంటల సమయంలో చంద్రుని చూస్తూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర 2 దీపాలు వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలను దానం చేస్తే మీ పేదరికం తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే లలితా సహస్రనామం జపిస్తే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో పావు కిలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడ తీయండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మం ముందు ఉప్పు మూటను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జీవితాంతం డబ్బు సమస్య లేకుండా ఐశ్వర్యంతో జీవిస్తారు. పాలతో చేసిన స్వీట్లు ఈ రోజు అస్సలు తినకూడదు. ఇది డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు మీ పిల్లల కాలికి నల్లదారం కట్టండి. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే ఎటువంటి నరదిష్టి తగలకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్క శివాలయంలో సాయంత్రం సమయంలో జ్వాలా తోరణం ఏర్పాటు చేస్తారు. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలా తోరణాన్ని చూస్తారో అలాంటి వారికి చాలా మంచి జరుగుతుంది.
జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అనుకునేవారు ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసే ముందు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ. ఈ మంత్రాన్ని 3 సార్లు చదవండి. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈ రోజు దీపాలు వెలిగించడం, నదీ స్నానాలు చేయడం వల్ల 7 జన్మల వరకు డబ్బు కొరత ఉండదు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఈ రోజున రాత్రి సమయంలో శివుడిని పూజించడం వల్ల పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ నెలలోపు తీరిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో వెన్నని కరిగించకూడదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేవారు వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వాళ్లు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా కింద పెట్టుకోండి. ఈ రోజు సాయంత్రం ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఖర్చులు తగ్గి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులను కూడబెట్టుకుంటారు. అలాగే ఈ పౌర్ణమి నాడు దక్షిణ దిక్కులో మాత్రమే చీపురును పెట్టుకోవాలి. చీపురు దక్షిణ దిక్కులో పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంటికి డబ్బును తీసుకువస్తుంది. ఈరోజు సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయటం వల్ల ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేయండి. ఈ పౌర్ణమి రోజున 1 రూపాయి బిళ్లకు పసుపు రాసి ఆ నాణేన్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఇంట్లో కందిపప్పును వండకూడదు. పచ్చిమిరపకాయలు, నూనెను కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని, అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు భార్యాభర్తలు కలవకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున పొరపాటు కూడా చెట్ల ఆకులను తుడించకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ వంటి పనులను అస్సలు చేయకూడదు.
పౌర్ణమి నాడు ఈ తప్పులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ పవిత్రమైన రోజున గోమాతకు పచ్చగడును తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. కార్తీక పౌర్ణమి నాడు పేదవారికి ఆహారం దానం చేస్తే శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.